నా పేరు బాజీ అండి. బాజీ టాపీ మేస్త్రి నేను.
ఏం చేస్తూ ఉంటారు? టాపీ మేస్త్రి. ఎలా ఉన్నాయి పనులు ఇప్పుడు?
ఆ పనులు చేయలేకపోతున్నారు జనం, దిట్టంగా ఉన్నాయి పనులు.
దిట్టంగా ఉన్నాయి.
ఇసుక ఫ్రీగా ఉంది, ఇసుక ఫ్రీగా వదిలాడు, అందరి పనులు బాగున్నాయి. ఈ అన్నా క్యాంటీన్ కూడా పెట్టాడు, పని చేసే వాళ్ళు తింటున్నారు.
జగన్ టైంలో పనులు బాగున్నాయి, ఇప్పుడు పనులు బాగున్నాయి?
అయ్యో అప్పుడు పని చేద్దామని పని లేదు, ఇవాళ పని దొరుకుతుంది, మందు దొరుకుతుంది అని చక్కగా కాతికొత్తి మంచి మందు వదులుతున్నాడు, మందు వదులుతున్నారు, బాగానే ఉంది.
కొంతమంది ఇంకా చీపే దొరుకుతుంది, చీప్ ఇంకా నాసి రకం దొరుకుతుందని చెప్పి అంటున్నారు.
ఎవరు చెప్పారు మంచి మందే దొరుకుతుంది.
జగన్ హయాంతో పోల్చుకుంటే ఇప్పుడు క్వాలిటీ బాగుందా?
క్వాలిటీ బాగుంది. ఇప్పుడు తాగే వాళ్ళు కూడా బాగా బాగుందని చెప్పుకుంటున్నారు.
అసలు
అది
మందు కావాల్సిందేనా పనులు చేసే వాళ్ళకి?
పనులు మందు కాతికొద్ది మందు లేకపోతే అట్ట అసలు తీసేస్తే పడిపోతారుగా. అది
మందు ఒక టానిక్ అంటావు,
ఆ మందు కొద్దిగా మెన్షన్ లాంటిది, అత్తమందు ఆగమని లేదు, ఏదో సాయంత్రం రాంగలా పెగ్గేసుకొని పోవాలి మందు పనిచేసేవాడు. అది వారు ఉద్యమం లాగా తాగకూడదు దాన్ని, ఏదో మన పిల్ల మందు పిల్లలాగా.
ఉద్యమం లాగా చేయకూడదు అంటావు.
అది
సరే, ఇప్పుడు అమరావతి రాజధాని ప్రాంతం ఇది మొత్తం కూడా, రాజధాని పనులు ఎలా సాగుతున్నాయి?
అబ్బో పరిగెత్తిస్తున్నాడు రోడ్లు మటుకి. రాజధానిలో చూడని వాళ్ళు వస్తే చూడమని వచ్చి కళ్ళుంటే పరిగెత్తిస్తున్నాడు, కంప అంతా బీగిచ్చాడు, బాగా చేస్తున్నాడు, పరిగెత్తుతున్నాడు.
నిర్మాణ పనులు స్టార్ట్ అయినాయా?
ఇంకా అవలా లైన్లో పడతాయంట చెప్పారు.
ఓకే, ఇప్పటికైతే రోడ్లు అవి మొత్తం క్లియర్ చేస్తున్నారు.
రోడ్లు అన్నీ పరిగెత్తుతున్నాడు,
మూడేళ్ళలో మరి అయిద్దా రాజధాని?
రోడ్లు వేస్తాన్నాడుగా శుభ్రంగా, రోడ్లు చేస్తాడు లైట్గా, నిదానంగా చేసుకుంటూ వస్తాడు.
మూడేళ్ళు,
అది
ఐదేళ్ళు పట్టిద్దా, మూడేళ్ళు పట్టిద్దా?
ఐదా మూడు సంవత్సరాల్లో రోడ్లు అన్నీ వేస్తా అన్నాడు.
అంటే మూడు సంవత్సరాలు మొత్తం రోడ్లు వేస్తారా?
ఆల్రెడీ బిల్డింగులు కూడా కడుతున్నారండి. నిదాన నిదానం మన ఇంట్లో పని మనం చక్క పెట్టుకోలేకపోతున్నాము, నిదానంగా అయిపోద్ది గ్యారెంటీగా.
ఓకే, మళ్ళీ జగన్ వచ్చే అవకాశం ఉందా?
అది తెలిసినోడు ఎవడు, రేపు అమ్మవాడు కూడా పన్నెండో తారీఖు వేస్తున్నాడు, నలుగురు పిల్లలు ఉంటే నలుగురికి వేస్తా అన్నాడు. ఇక వాళ్ళు చెప్పిన మొత్తం వదులుతాడు, ఒకటి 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 వదులుతా అన్నాడు.
వేసేదాకా నమ్మకం లేదంటున్నారు జనాలు మరి.
సరే రేపు తీసుకోకుండా ఉండమని ఈ మాటలు అనే వలన రేపు పన్నెండో తారీఖు అచ్చెన్నాయుడు కూడా చెప్పాడు టీవీల్లో, రేపు వేసేటప్పుడు తీసుకోకుండా ఉండమని వాళ్ళందరినీ.
ఓకే,
అది కార్డులు కూడా కొత్త కార్డులు వదిలాడు, జియో వదిలాడు, ఆ రేషన్ కార్డులు వదిలాడు.
రేషన్ కార్డులు
నలుగురు పిల్లలు ఉండాలి, పిల్లలు లేకపోతే పిల్లల్ని ఎక్కించుకోమన్నాడు, మార్పులు చేర్పులు చేయించుకోమన్నాడు, అంతే చేయించుకోమంటున్నాడు.
అంటే పథకాలు కొద్దిగా లేట్ అవుతున్నాయి కదా, ప్రజల్లో ఏమైనా వ్యతిరేకత ఉందా?
జనం డబ్బు మొత్తం ఆగం చేసి వెళ్ళాడు. మరి నిదానం తెచ్చుకోవాలా, మన ఇంట్లో కుటుంబం చక్కబెట్టాలంటే ఎన్ని రోజులు పట్టిద్ది చెప్పలే. ఇది కూడా అలాంటిది, ఆయన కూడా చూసి అన్ని జాగ్రత్తగా వాడుకొస్తున్నాడు.
మొత్తం చేస్తారంటారు.
చేస్తారు, కంపెనీలు కూడా తెస్తున్నాడు,
కంపెనీలు అంటే మా ఇరవై లక్షల ఉద్యోగాలు అన్నారు కదా, ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తారు మరి.
కల్పిస్తాడు. లోకేష్ అదే పని మీద తిరుగుతున్నాడు ఇప్పుడు.
మళ్ళీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది అంటారు.
వచ్చింది.
ఎన్ని సీట్లు వస్తాయి అంటారు ఈసారి?
ఇంకా టైం ఉంది ముందుగానే ఎందుకు,
అంటే ఈ పదకొండు నెలల కాలంలో మీరు చూశారు కదా ప్రభుత్వ పరిపాలన, దాన్ని బట్టి ఉండిద్ది కదా ఒక అంచనా.
ఈసారి అప్పుడు మాట్లాడదాంలే, అప్పుడు ఎందుకు, అప్పుడు మాట్లాడదాంలే.
ఏం చీట్లు వచ్చాయి?
ఇప్పటికైతే వందకి ఎన్ని మార్కులు వేస్తారు ఈ పదకొండు నెలల పరిపాలన చూసి?
వందకు వంద వేయచ్చు, వందకు వంద వేయచ్చు. నీవు మూడు వేలు పింఛను నాలుగు వేలు చేశాడా? చేశాడా లేదా?
చేశాడు.
గ్యారెంటీగా చేశాడు. మరి అది గొప్పతనం ఆయనలో.
పెన్షన్లు కొన్ని తీసేశారంటున్నారుగా.
ఏమండి పది ఎకరాలు వాడి పింఛను ఎందుకండి? ఏం లేనివాడి పింఛని ఇంకొక వెయ్యి పెంచు, అసలు ఐదేళ్ళు చేయాలి రౌండ్ ఫిగర్గా. ఇప్పుడు నాలుగు ఎకరాల పొలం ఉన్నోడికి కౌలు వస్తుంది, కొడుకులు చూస్తారు. లేనోడికి ఇప్పుడు టాపీ మేస్త్రులు ఉన్నారు ఏళ్ళ బోడి మంది, వాళ్ళకి నా యాభై సంవత్సరాల వాడికి కానీ ఇవ్వచ్చు పింఛను. ఎందుకంటే పని చేసుకునేవాడు పని లేకపోతే గాలి తిరుగుతున్నారు ఆడ, వాళ్ళకి ఇవ్వచ్చు పింఛను. ఐదు ఎకరాల వాడికి ఉన్న పింఛను ఎత్తేయాలి అసలు మా రూల్స్ ప్రకారంగా అయితే. ఐదు ఎకరాల పొలం ఇచ్చు, లేనోడి పింఛను ఇస్తే ఏమైపోద్ది గవర్నమెంట్? నువ్వు చెప్పులే.
అలా అయితే పర్లేదు, మీరు చెప్పిన దాంట్లో న్యాయం ఉంది. కాకపోతే కొంతమంది పార్టీలు చూసి తీసేస్తున్నారు అంటున్నారు, దాని గురించి చెప్తున్నాను.
ఏం లేదు, పొలాలు ఉంటే తీసేస్తాడు. ఒక ఐదు ఎకరాల పొలం ఉంటే నాకేం తీసేయచ్చు పొలం ఉంటే. పొలం ఉన్నాడు తీసేసి లేనోడికి, ఆ లేనోడు తింటాడు. ఎలా కూడి పెట్టేవాళ్ళు ఉన్నారు కొడుకులు, ఆ పింఛన్ మూలాలు పోతున్నారు జనం, ఆడవాళ్ళు.
పెన్షన్ లేపేస్తే వాళ్ళని కూడా బయటికి పంపించేస్తారంటావా?
తల్లిదండ్రులు బయటికి పంపిస్తారు అలాంటి రోజులు ఇప్పుడు.
అలాంటి రోజులు ఆసరాగా ఉందంటారు ఇది.
చంద్రబాబు వచ్చి మా పెద్ద కొడుకుగా చూస్తున్నాడని చెప్పుకుంటున్నారు.
నా పేరు రామారావు అండి.
ఏం చేస్తూ ఉంటారు?
సివిల్ వర్క్, స్కఫోల్డింగు, తర్వాత ఏదైనా వెల్డింగ్ మొత్తం.
సివిల్ వర్క్ మొత్తం ఆల్రౌండర్ అన్నమాట. ఎలా సాగుతున్నాయి పనులు?
పనులు బాగానే ఉంది. హైదరాబాద్ తగ్గినాయి, అక్కడ నుంచి ఇక్కడికి వచ్చాను.
హైదరాబాద్లో తగ్గినాయా?
తగ్గాయి తగ్గాయి అంటే అక్కడ కొద్దిగా రేవంత్ రెడ్డి చేసింది మాకు.
ఎందుకు? హైడ్రా పనుల వల్ల కొద్దిగా ఇది అవుతుంది అంటారు.
అక్కడ నుంచి ఇక్కడికి వచ్చాను. ఇక్కడ బాగానే ఉంది.
ఇక్కడ రాజధాని ఉంది కాబట్టి పనులు సాగుతున్నాయా లేకపోతే ఏంది?
రాజధాని ఉంది కాబట్టి సాగుతున్నాయి అంతే. మాది ఈ ఊరు కాదు, మా శ్రీకాకుళం మాది. అవును, చేసుకుంటున్నాం.
శ్రీకాకుళం ఆ నుంచి ఇక్కడికి వచ్చి చేసుకుంటున్నారు. ఎంత నడుస్తుంది కూలి?
కూలి మామూలుగా అయితే ఒక్కొక్క రకంగా ఉంది. వెయ్యి రూపాయల నుంచి ఎనిమిది వందల దాకా ఉంది.
రోజు మార్చి రోజు దొరుకుతున్నాయా? రోజు ఉంటున్నాయా పనులు?
డైలీ రోజు ఖాళీ ఉండదు.
డైలీ ఉంటున్నాయి. మరి గతంలో లేవా ఇక్కడ పనులు?
గతంలో ఇంకా లేవు.
గతంలో ఎందుకు లేవు?
లేవంటే మరి ఏం చెప్తామో, అందరు రోడ్లో పడ్డారు. గతంలో అయితే లేదు, ఇప్పుడైతే బాగానే ఉన్నాయి,
ఇప్పుడైతే పర్లేదు అంటావు.
పర్లేదు,
సరే, ఇప్పుడు అమరావతి రాజధాని పనులు చేస్తున్నా చెప్పి అన్నారు కదా, ఎలా సాగుతున్నాయి పనులు ఆడ?
బాగానే ఉన్నాయి. వెళ్ళాను నేను, వెళ్ళా, మా పని చేశాను, వచ్చాను.
అంటే ఫాస్ట్ జరుగుతున్నాయా, నత్త నడకన పోతున్నాయా?
ఫాస్ట్గా జరుగుతున్నాయి, ఫాస్ట్గా జరుగుతున్నాయి.
ఈ ఫాస్ట్ని బట్టి మూడేళ్ళు అయిద్దంటావా?
అవుతుంది.
అయిద్దా?
కాకపోతే ఈ వాతావరణం కొద్దిగా వర్షం పడితే మాత్రం కొద్దిగా ఇబ్బంది అంతే.
వర్షం పడితే నిజంగా మునిగిద్దా అది?
మునగదు, కాకపోతే కొంచెం హైట్స్ చేస్తున్నారు.
నీళ్ళు నీళ్ళు ఆగుతూ ఉంటాయి.
నేల మట్టి కదా, నల్ల మట్టి కొద్దిగా దిగుతూనే ఉంటుంది, పర్లేదు.
మరి మరి అటువంటి చోట ఫౌండేషన్కి ఎక్కువ ఖర్చు అవుతుంది కదా.
కాకపోతే అంటే కొద్దిగా ఒక బండి వెళ్ళినా సరే దిగిద్ది అనమాట.
ఓకే, ఇప్పటికైతే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదకొండు నెలలు అవుతా ఉంది కదా, పరిపాలన ఎలా అనిపిస్తుంది మీకు?
బాగానే ఉందండి.
జగన్తో కంపేర్ చేస్తే అది బాగుందా, ఇది బాగుందా?
ఇది టీడీపీ బాగుంది.
టీడీపీ బాగుంది. అది ఎందుకు బాగాలేదు?
అది బాగోలేదంటే కాబట్టి ఏంటంటే ఎక్కడొక సర్వనాశనం చేసాడు అంతే.
అంటే సర్వనాశనం అంటే ఏమేం చేశారు?
ఏమేమి చేసాడో ఎక్కడొక్కడ ఆగింది.
అంటే రాజధాని చెప్తున్నావా లేకపోతే
రాజధాని అంటే ఇప్పుడు మామూలుగా వైజాగ్ చెప్పాడు, తర్వాత కర్నూలు, మూడు రాజధానులు ఎందుకు?
కర్నూలు కర్నూలు
ఇప్పుడు ఉండే ఒకటే ఉంది.
ఒకటే కావాలంట.
ఇప్పుడు హైదరాబాద్లో ఒకటి ఉంది, అది నడుస్తుంది, అది పాలు అవ్వాలి. ప్రతి చోట మూడు రాజధానులు అయితే ఎక్కడ ఉంటుంది అది?
సో మళ్ళీ జగన్ వస్తే ఏమైందంట మరి పరిస్థితి? మూడు అంటాడా లేకపోతే అమరావతిగా కట్టుబడి ఉంటారా?
ఆహా, మూడు కాదు, ఇప్పుడు పది అవుతాయి
పదవుతాయా? ఎందుకు?
అంతే మరి.
సరే, మరి ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం అయితే బాగానే చేస్తుందంట.
బాగానే ఉంది.
మీ ఊర్లో ఏమైనా పనులు చేశారా ఈ పదకొండు నెలల కాలంలో?
ఎక్కడ? మా ఊర్లోనా?
మీ ఊర్లో అంటే రోడ్లు వేయడమో లేకపోతే
రోడ్లు బాగానే జరిగింది టీడీపీ ఉన్నప్పుడు.
గతంలో అయితే గతంలో ఎలా ఉండే రోడ్లు?
గతంలో లేవు రోడ్లు, గుంత గుంతలో ఉండేవి.
ఇప్పుడు అతుకులు వేసారా కొత్త రోడ్లు వేసారా?
ఇప్పుడు పర్లే, కొత్త రోడ్లు వేసారు.
కొత్త రోడ్లు వేసారు.
కొత్త రోడ్లే వేసారు.
ఇంకోటి ఇప్పుడు పథకాలు అనేవి కొద్దిగా రావట్లేదు, కొద్ది జనాల్లో వ్యతిరేకత ఉందని చెప్పి వింటున్నాం, నిజంగా ఉందా?
ఊర్లో ఉంటే తెలిసిద్ది, ఊర్లో లేను కదా.
అంటే ఇక్కడ మీ సర్కిల్స్ లో కూడా ఉంటారు కదా జనాలు మాట్లాడే వాళ్ళు.
ఎక్కడ అవును, ఎక్కడ గురించి మనకు తెలియదు ఎక్కువ. అది
నీకైతే నమ్మకం ఉందా మరి సూపర్ సిక్స్ అమలు అని?
నమ్మకం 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 ఆల్రెడీ అయిపోతుంది కదా. అదేదో హైటెక్ సిటీ అక్కడ చేశాడు ఇక్కడ చేసి ఉంటే అదిరిపోయిపోయింది.
ఇక్కడ చేసి ఉండలేదు, ఇది రాజధాని అయితే చేసేవాడు అప్పుడు హైదరాబాద్ అనుకున్నాంగా.
హైదరాబాద్లో ఏముంది ఇప్పుడు తెలంగాణకి సెట్ అయ్యింది.
ఓకే.
అది మన ఆంధ్రలో సెట్ అయ్యి ఉంటే మనం బాగుంది. ఇప్పుడు వాళ్ళ కొమ్ములు వచ్చాయి కాబట్టి వాళ్ళు ఎగురుతున్నారు.
హైదరాబాద్ లో పనులు చేసుకోవడానికి వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళు ఏమైనా ప్రాంతీయ భావం చూపిస్తున్నారా?
ప్రాంతం మొత్తం రుబాబు అయ్యింది వాళ్ళకి మొత్తం రు అదే మాత్రం వాస్తవమే
ఆంధ్ర వాడికి నీకు ఇచ్చేది ఏంద్రా అంటున్నారా? అలా అంటున్నారు.
అంటున్నారు.
అంటే ఈ ఈ టైంలోనే అంటున్నారా, కేసీఆర్ టైంలో కూడా అట్టనే అన్నారా?
కేసీఆర్ టైంలో అన్నారు అన్నారు ఇప్పుడు వాళ్ళు ఎక్కడికి వస్తున్నారు?
కేసీఆర్ టైంలో కూడా అన్నారు. సరే, వాళ్ళు ఇక్కడికి వస్తున్నారా?
ఇప్పుడు ఎక్కడికి వస్తున్నారు? మొత్తం టీఆర్ఎస్ టీజీ మొత్తం బళ్ళు ఎక్కడికే వస్తున్నాయి.
అంటే మనం ఇక్కడ అభివృద్ధి స్టార్ట్ అయినట్టు అంటాం,
అభివృద్ధి స్టార్ట్ అయ్యింది. మనకు కొంచెం డెవలప్మెంట్ కారణంగా మేము రెడీగా ఉన్నాము.
మనం ఇక్కడ పని చేసుకోవచ్చు అంటాం.
బంగారులాగా.
Okay, thank you. నమస్తే పెద్ద, ఏం పేరు,
నాగి అండి.
ఏం చేస్తూ ఉంటారు?
టాపి పనికి వెళ్తుంటాడు.
తావి పని. ఎలా ఉన్నాయి పనులు ఇప్పుడు?
పనులు బాగానే ఉన్నాయండి.
బాగానే ఉన్నాయా? అంటే రాజధాని వల్ల పనులు వస్తున్నాయా లేకపోతే ఏంది?
రాజధానిలో పనులు వస్తున్నాయి. కాకపోతే ఈ ప్రభుత్వం వచ్చినాక ఇసుక ధర తగ్గింది, అందరు పనులు చేసుకుంటున్నారు.
గతంలో లేవా పనులు?
అప్పుడు లేవండి పనులు, చాలా ఇబ్బంది పడ్డారు.
అప్పుడు ఎందుకు లేవు?
లేవంటే ఎనిమిది వేలు తొమ్మిది వేలు ఉంది అప్పుడు ట్రాక్టర్ ఇసుక.
ఓకే.
ఇప్పుడు అంటే మూడు వేలు నాలుగు వేలు కిలో.
అందుకని పనులు బాగున్నాయి అన్నావు.
పనులు ఉండి పనులు చేసుకుంటున్నారు అందరూ చక్కగా.
సరే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదకొండు నెలలు అవుతుంది కదా, పథకాలు ఏమైనా వచ్చినాయా నీకు?
పథకాలు నాకేం పథకాలు కాదు కానీ నాకు పింఛన్ రావాలండి.
పింఛన్ రావాలా? రాలేదా?
రాలేదు,
అంటే ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఇంకా కొత్తవి పెట్టలేదులే.
పెద్ద పెట్టలేదు కాదు, ప్రభుత్వంలో కూడా పెట్టాను, పెట్టినా కూడా వాళ్ళు మాకు రాలేదండి.
ఎందుకు రాలా అప్పుడు?
వాళ్ళు ఏదో అంతా వాళ్ళు బ్యాచ్ అయ్యారు, ఆ వాలంటీర్లు వాలంటీర్లు అంతా వాళ్ళకి సంబంధించిన వాళ్ళంతా
వాలంటీర్లు వాలంటీర్లు ఒకలేయారా?
వాళ్ళంతా వాళ్ళే కదా, వాళ్ళు రాయమంటే రాయలేదు.
రాయలేదా?
అసలు రాసే అమ్మాయే ఏలంగా మాట్లాడింది నన్ను, నీకు యాభై సంవత్సరాలు రేషన్ కార్డు తెమ్మంది నన్ను.
ఏ ఏమని?
అప్పుడు యాభై సంవత్సరాలు రేషన్ కార్డు ఏడ తేవాలి నేను?
ఆధార్ కార్డులో ఉండిద్ది కదా, ఎన్ని సంవత్సరాలు?
ఉండిద్ది అది జీవితే అది కాదు అంటుంది, యాభై సంవత్సరాలు రేషన్ కార్డు తెమ్మంది. నేను నేను చదువుకున్నా కాదు, నేను బల్లే పోవాలి ఇంత మట్టుకే. ఆ బడి ఏడో పెద్ద కూరపాటు మన లింగంట్లో నేను పుట్టి పెరిగింది. ఆడపోయి పుట్టిన కాదు తెమ్మంది. ఆడపోయి వాళ్ళు ఇది ఆడుందా ఏడను బలి
పుట్టిన కాగితాలు ఇట్లాంటివి ఏం అవసరం లేదు, ఆధార్ కార్డు ఉంటే చాలు.
వాళ్ళ అమ్మ అదే మా అడిగింది, నువ్వు రేషన్ కార్డు అది
ఆధార్ కార్డులో అరవై ఏళ్ళు ఉంటే చాలు, పెట్టుకోవచ్చు ఆ టైంలో అయితే. మరి ఇప్పుడు ఎలా నడుస్తుందో మనకైతే తెలియదు మరి.
మొన్న లోకేష్ గారు కట్టకాడు కూడా పెట్టొచ్చా, పెట్టొస్తే వాళ్ళ బాకరా ఒకడు ఉన్నాడు, అది తీసుకున్నాడు. వారం రోజులు నీకు రెండు మూడు రోజులు వచ్చింది పెద్ద ఆయన రిజిస్ట్రేషన్
సరే, ఇప్పుడు అప్లై చేసుకున్నావా ఈ ప్రభుత్వంలో?
అప్లై ఇచ్చి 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 కాగితాలు ఇక్కడ పార్టీ ఆఫీసులు ఇచ్చొచ్చా.
పార్టీ ఆఫీసులో ఇంట్లో కాదు పెద్దనా, సచివాలయంకి వెళ్ళి అప్లై చేసుకో.
అప్పుడు వాళ్ళు మా చేయమంటున్నారు, వాళ్ళు మా పైనుంచి రాంది మేమేం చేసాము అంటున్నారు వాళ్ళు.
ఎందుకు చేయరంట? అంటే కాగితాలు ఇచ్చుంటే వాళ్ళు ఎప్పుడు పెట్టుకోమంటారు కదా దరఖాస్తులు, అప్పుడు పెట్టుకోవచ్చు.
అదే వీడు క్యాస్ట్ సర్టిఫికేట్ అవి ఇస్తేనే ఇంత మటుకు లేదు.
అలా చేస్తున్నారు వాళ్ళు.
వాళ్ళు అంతా అంతా వాళ్ళు వాళ్ళు మారలేదు కదా వాళ్ళు.
మరి ప్రజా దర్బార్లు జరుగుతున్నాయి కదా, వెళ్ళి చెప్పలేదా మరి ఇలా అధికారులు పనులు చేయట్లేదని?
అడుగుతున్నా ఊళ్ళో అధికారులకి, మేము చూస్తాం అంటున్నారు, వాళ్ళ ఇళ్ళ పట్టుకుంటారు.
సరే, ఇంతకీ నీ పెన్షన్ వచ్చిద్దంటావు ఈసారైనా?
ఈసారి పింఛను వచ్చింది, పెన్షన్
పెన్షన్ వచ్చిద్దంటావు.
పెన్షన్ వచ్చింది.
ఓకే, మరి ప్రభుత్వ పరిపాలన ఎలా ఉంది?
ఓకే, బాగానే ఉంది ప్రభుత్వం.
బాగానే ఉందా? అంటే పథకాలు ఇంకా రాలేదు కదా.
పథకాలు వస్తాయండి నిదానంగా, పుట్టంలో పెద్దవాడు ఎవరు రాడుగా, నిదానంగా వస్తాయి, అయ్యో వస్తారు.
నిదానంగా, ఎంత నిదానంగా వస్తాయి?
వస్తాయి ఆగస్టులో అందరికీ డబ్బులు వస్తాయని చెబితే బాబా చంద్రబాబు చెప్పాడు మన మీటింగ్లో. మళ్ళీ అమ్మ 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 కొందనం అనేది జూన్ నెలలో ఇస్తానన్నారు. అది వేస్తాయి మొత్తం అన్న అయ్యి వదిలిపెట్టరు లోకేష్ గారు, ఇచ్చేస్తారు, సాధిస్తారు, ఏది వదిలిపెట్టరు.
వేస్తారా మరి జూన్ నెలలో? సాధిస్తారంటావు. మరి జగన్ మళ్ళీ గెలిచే అవకాశం ఏమైనా ఉందా?
అది తర్వాత సంగతే,
తర్వాత సంగతి అలా తీసేసేమైంది.
అది అప్పుడు తర్వాత సంగతి, అప్పుడు ఇప్పుడు కాదు.
మొత్తంగా ఆయన ప్రభుత్వం బాగుందా, ఈయన ప్రభుత్వం బాగుందా?
అది చాలా భయంకరంగా ఉందండి.
భయంకరంగా. ఎందుకు?
ఎందుకంటే రెండు వేల వాళ్ళు రెండు వేల పద్నాలుగు ముందే వాళ్ళ అరాజకాలు ఎక్కువైనాయండి. మా పిల్లల్ని చంపారండి. నేను కమ్మరింటి అట్టుకున్నాం, అద్దెకున్నాను నేను మాదిగోని. నా ఇంట్లోకి వచ్చి ఆ పాంప్లెట్ అతికి లేదని ఇంటి మీదకి వచ్చి కొట్టారు నన్ను. కొట్టిన కూడా దండాలు పెట్టించుకొని నా పిల్లల్ని గుద్ది వాళ్ళ వంద మంది భోగి ఒకసాట కూడుకొని నన్ను బయటకు రాని గేట్ పెట్టి గేట్ పెట్టేశారు. వాళ్ళు వంద మంది పైన ఉండారు. వాళ్ళు కొట్టి నా కొడుకుని మాట్లాడారని వాడు గుద్ది గుండె మీద గుద్దారు వాడిని. వాడు చచ్చిపోయాడు. ఆ కంగిపాడు టాపి పైన వాడు చచ్చిపోయాడు. పాత చెప్పాడు, నాన్న నన్ను కొట్టారు, నా గుండె నేను బతికతాను బతికాను అన్నాడు పోయేటప్పుడు. భయంకరంగా ఉంది అప్పుడు. మళ్ళీ దండాలు పెట్టించుకొని కూడా నా కొడుకుని కొట్టి వాళ్ళు చంపేశారు.
అందుకని అది బాగాలేదంటావు.
బాగా అరాజకాలు అండి అది. రెండు వేల పద్నాలుగు ముందు వాళ్ళ అరాజకాలు బాగుండే అప్పుడు.
మరి వాళ్ళపై ఏం కేసు కట్టలేదా?
నేనేం కేసు పెట్టలా, నేను ప్రభుని నమ్ముకున్నానండి. నేను ఆ కేసు పెట్టదలుచుకోలేదు.
మళ్ళీ ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందంటావా?
అది దేవుడు తెలుసు, ప్రజలకు తెలుసు.
ఇప్పటికైతే పర్లేదంటావు.
ఇప్పటికైతే పర్వాలేదు.
Okay, thank you.